ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి కోరిక తీరలేదు అని చెప్పి కోపంలో ఉన్నావు కదా, అయితే వెంటనే ఈ మహాలక్ష్మీదేవిని తాకు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూసే ప్రయత్నం చెయ్యి బిడ్డ, నిర్లక్ష్యం చేయకు. ఇది కేవలం ఇది కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కేవలం నీ కోసం మాత్రమే నీ ముందుకు తీసుకొచ్చిన సందేశం. ఈ సందేశం విన్న తర్వాత నీ కోరిక ఎంత పెద్దదైనా కూడా అది పూర్తిగా తీరిపోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువు గారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదా అమ్మా. ఎంత కోపాన్ని చూపిస్తున్నా కూడా నా కంటికి నువ్వు అల్లరి చేస్తూ, మారాం చేస్తూ, గొడవ పడుతూ, ఒక తండ్రితోటి ఆటలాడుకుంటూ ఉండే పసిబిడ్డలాగానే కనిపిస్తూ ఉన్నావు. అయితే ఈ కోపం ఎందుకు వచ్చిందో ఈ తండ్రికి బాగా తెలుసు. ఎందుకంటే నువ్వు కోరిక తీరలేదు కాబట్టే, నువ్వు అనుకున్న మాట జరగలేదు కాబట్టే నువ్వు ఇంత బాధలో ఉన్నావు, ఇంత కష్టంలో ఉన్నావు. ఈ కష్టాన్ని, బాధని, నష్టాన్ని అంతటినీ కూడాను ఎలా చూపించాలో అర్థం కాక ఆ యొక్క బాధని కోపం రూపంలో వ్యక్తపరుస్తూ ఉన్నావు బిడ్డ. అయితే నువ్వు కోపంలో ఉన్నావు అని చెప్పి ఈ తండ్రి దూరంగా వెళ్ళిపోడు కదా తల్లి. నీ కోపాన్ని ఎలా తీర్చాలో ఈ తండ్రికి బాగా తెలుసు. కనుకనే ఈ సందేశంతో నేను నీ ముందుకు వచ్చాను బిడ్డా. ఈ సందేశాన్ని పూర్తిగా విను. సందేశం పూర్తయ్యేలోపు నీ కోపం కూడా తీరిపోతుంది బిడ్డా. ఎంతో నమ్మకంతోటి ఈ మహాలక్ష్మీదేవిని తాకావు కదా, ఆ లక్ష్మి ఉంటే సర్వం నీ దగ్గర ఉన్నట్లే తల్లి. ఎందుకంటే లక్ష్మి ఉంటే ఐశ్వర్యం ఉంటుంది, లక్ష్మి ఉంటే సరస్వతి ఉంటుంది, లక్ష్మి ఉంటే జ్ఞానం ఉంటుంది, లక్ష్మి ఉంటే సంపద ఉంటుంది, లక్ష్మి ఉంటే ఆయుష్ ఉంటుంది, లక్ష్మి ఉంటే ఆరోగ్యం ఉంటుంది. ఇలా అన్నీ ఉన్నట్లే తల్లి. కాబట్టి ఎంతో నమ్మకంతో కళ్ళు మూసుకొని ఈ మహాలక్ష్మీదేవిని తాకుతూ నీ మనసులో కోరిక ఏంటో ఆ కోరిక అనేది తీరిపోవాలి అని చెప్పి ఈ క్షణాన నువ్వు సంకల్పించుకో. తప్పకుండా నీ కోరిక తీరుతుంది బిడ్డా. ఎప్పుడైనా కానీ మనిషికి ఎప్పుడైనా తన మీద తనకి నమ్మకం ఉండాలి. నీకు నువ్వే ఎప్పటికప్పుడు ధైర్యాన్ని అందిపుచ్చుకునేలాగా నీ మనసుకి ఓదార్పునివ్వాలి. బాధపడుతూ కుంగిపోతూ పరితపిస్తున్న నీ మనసుకి నీకు నువ్వే మోటివేషన్ చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా అతిగా ఆలోచించకూడదు తల్లి. అతిగా ఆలోచించడం వల్ల అనర్థాలు జరుగుతాయి తప్ప ఎటువంటి లాభాలు కూడా ఉండవు బిడ్డ. రోజు మొత్తంలో నువ్వు బాధపడుతూనే ఉంటావు కదా, మరి రోజంతా ఎందుకు బాధపడతాం? ఒక పది నిమిషాలు ఒంటరిగా కూర్చో. నీకున్న బాధలు, సమస్యలు, కష్టాలు, నష్టాలు అన్నింటినీ కూడా తలుచుకో. వాటిని కాగితం మీద రాసుకో. వాటిలో ఏవి ముఖ్యమైనవి, అసలు నిజంగా నీ బాధ సరైనదేనా, దేనికోసం బాధపడుతున్నావు, అది నీకు ఎంత నష్టం చేస్తుంది, అది నీకు ఎంతవరకు నీ జీవితానికి అవసరం ఆ బాధ అని చెప్పి ఆలోచించుకో. ఆ పది నిమిషాలు కేవలం బాధకి పెట్టుకొని మిగతా పదకొండవ నిమిషం మొదలవుతుంది చూసావు, అప్పుడు ఆ బాధలేవి కూడా నీ మనసులోకి రాకూడదు. మనసుని ధైర్యంగా ఉంచుకోవాలి, సంతోషంగా ఉంచుకోవాలి, ఆనందంగా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం నువ్వు మొదలు పెడితే ఎప్పుడూ కూడా నీ జీవితం అనేది ఆనందంగానే ఉంటుంది. బిడ్డా, బంధం అనేది ఒక పడవ లాంటిదనమాట. బంధంలో ఎప్పుడైనా కానీ నీ మనసుకు నచ్చిన విధంగా అవతల మనిషిలో ఉండాలి అనుకుంటే అది నిజంగా కూడా నీ పిచ్చితనం అవుతుందమ్మా. ఎందుకంటే నీకు ఒక బంధం కావాలి, ఒక బంధం నీకు తోడుగా నిలవాలి అనుకున్నప్పుడు నువ్వు ఆ బంధం గురించి అంటే ఆ యొక్క పార్ట్నర్ అయినా కానీ ఆ రిలేషన్షిప్లోనైనా కానీ ఈ యొక్క బంధం గురించి నాతో ప్రేమగా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, నన్ను అర్థం చేసుకోవాలి, ఎప్పటికప్పుడు నన్ను పసిబిడ్డలాగా చూసుకోవాలి, నా కష్టాన్ని అర్థం చేసుకోవాలి, నన్ను సంతోష పెట్టాలని చెప్పి చూడాలి, అతను తాగకూడదు, తిరగకూడదు, అతను డబ్బుని వృధా చేయకూడదు, అతను డిసిప్లైన్డ్గా ఉండాలి, ఇలా రకరకాలుగా నీ గురించి అతను ఆలోచించాలి అనుకుంటావు, లేదా అతని గురించి నువ్వు ఆలోచించాలి అనుకుంటావు. నీకు నచ్చినట్లుగా అతని వ్యక్తిత్వాన్ని మార్చాలి అనుకుంటావు. కానీ అది కుదరక నువ్వు బాధపడిపోతూ ఉంటావు. కానీ ఏదైనా కానీ ఒక బంధంలో ఎప్పుడైనా అది నీకు కావాలి అనుకున్నప్పుడు అతనిలో ఉన్న నెగిటివ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా నువ్వు ఇష్టంగా అంగీకరించాలి. కష్టమైనప్పటికీ కూడాను అది అక్కడ మార్పు జరగనప్పుడు దాన్ని నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే తల్లి. అలా ఒప్పుకొని తీరితేనే నువ్వు ఆ బంధంతో జీవితాన్ని కొనసాగించగలుగుతావు. లేకపోతే గొడవలతోటి ఎప్పుడూ కూడా జీవితం ముందడుగు వేయకుండా అలా అక్కడితోనే ఆగిపోతుంది. కాబట్టి బంధంలో ఉండే నెగిటివ్ను కూడా అంగీకరించడం నేర్చుకో బిడ్డ. ఎప్పుడూ కూడా నీలో అపనమ్మకాలనేవి పెట్టుకోవద్దు, నమ్మకాన్ని పెట్టుకోవాలి. అంటే నేను ఏదైనా చేయగలను, నేనేదైనా సాధించగలను, అది నా వల్ల అయి తీరుతుంది. అది చిన్న పెద్ద అయినా, చిన్న పనైనా పెద్ద పనైనా ఏ పనైనా కానీ నీలో నువ్వు అపనమ్మకాలు పెట్టుకోవద్దు తల్లి. ఎందుకంటే పొలంలో కలుపు మొక్కలుంటే ఆ కలుపు మొక్కలు ఏం చేస్తాయంటే అసలు మొక్కలు అంటే పంట మొక్క ఏదైతే ఉంటుందో ఆ పంట మొక్కకి అందాల్సిన పోషకాలన్నింటినీ కూడా ఈ కలుపు మొక్క లాగేసుకుంటుంది, ఈ కలుపు మొక్క తీసేసుకుంటుంది. అలాగే నీలో అపనమ్మకాలు కనుక ఉన్నట్లయితే నీలో ఉండే శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా ఆ అపనమ్మకం అనేది లాగేసుకుంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఇది జరగదు, అది నా వల్ల కాదు, నాకేదన్నా అవుతుందేమో, ఇటువంటి భయాలు, ఆందోళనలు, అపనమ్మకాలు పెట్టుకోకు. నీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే నువ్వు నా భక్తురాలివి తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు కమల పువ్వుని అంటే కమలం పువ్వుని పరిశీలించావా అంటే తామర పుష్పాన్ని, దీన్నే ఇంగ్లీష్లో లోటస్ అని చెప్పి అంటూ ఉంటాము. ఈ యొక్క తామర పుష్పం ఎక్కడ పెరుగుతుంది చెప్పు? బురదలో పెరుగుతుంది. అది బురదలో పెరిగినప్పటికీ కూడాను చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎటువంటి మట్టి వాసన కానీ బురద వాసన కానీ ఆ యొక్క పువ్వుకి రాదు. అంతేకాకుండా ఆ తామర పుష్పం మీద దేవతలు సైతం కూర్చోవడానికి ఇష్టపడతారు. ఆ తామర పుష్పంతో ప్రజలు సైతం మహాలక్ష్మీదేవిని పూజించాలి. ఆ తామర పుష్పంతో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని చెప్పి భగవంతునికి పెట్టడానికి ఆ తామర పుష్పాన్ని ఎంత డబ్బైనా కానీ కొని తెచ్చుకుంటారు. ఇలా ఆ తామర పుష్పానికి దాని యొక్క వెనుక బ్యాక్గ్రౌండ్ ఏంటని ఎవ్వరూ ఆలోచించరు, దాన్ని మాత్రమే చూస్తారు. అలాగే నువ్వు కష్టాల్లో ఉన్నావా, కష్టాల్లో పెరుగుతున్నావా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా, ఇబ్బందులు పడిపోతూ పెరుగుతున్నావా, నీ ఇంట్లో వాళ్ళు కష్టాలు పడిపోతూ ఉన్నారా, ఎన్నో నష్టాల్లో ఉన్నారా, ఇవన్నీ కూడా అసలు నీ వెనుక బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ వెనుక చరిత్ర ఏంటి, నీ కుటుంబం యొక్క చరిత్ర ఏంటి, నీ కుటుంబం యొక్క కథ ఏంటి అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. నువ్వేంటి అని చెప్పి ఆలోచించాలి. నువ్వేంటి అని చెప్పి నువ్వు ఆలోచించుకొని నీలో ఉండే నెగిటివిటీలన్నింటినీ పక్కన పెట్టుకొని, నీలో ఉండే అపనమ్మకాలన్నింటినీ కూడా పక్కన పెట్టుకొని, నీ మీద నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకొని, నీ బంధంలో ఉండే నెగిటివిటీలన్నింటినీ కూడా అంగీకరించుకుంటూ నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో దాని మీదనే శ్రద్ధ పెట్టి ఒక తామర పువ్వులాగా ఎదిగే ప్రయత్నాన్ని చెయ్యి. అప్పుడు అందరికీ కూడా నువ్వు నచ్చుతావు, అందరికీ ఆస్వాదిస్తూ కనిపిస్తావు, అందరికీ కూడా ఇష్టపడేలా కనిపిస్తావు, అందరూ నువ్వు కోరుకునేటట్లుగా కనిపిస్తావు. బిడ్డ, ఇలా ఇటువంటి మార్పు జీవితంలో రావాలే తప్ప ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా, నా జీవితం ఇంతే అన్నట్లుగా, నాకు అన్నీ కూడా, నేను అన్నింటిలో కూడా ఓడిపోయాను, నాకు ఏమీ మిగలలేదు, నా బ్రతుకే ఇంత అన్నట్లుగా, నాది దరిద్రమైన జీవితం అనుకున్నట్లుగా ఉండిపోతే నీ జీవితం కూడా అలాగే అయిపోతుంది తల్లి. కాబట్టి నువ్వు అలా బాధలో ఉంటే నీ కోరికలనేవి ఎలా తీరతాయి చెప్పు? ఎప్పుడైనా కానీ నువ్వు ఒక ఇంటికి చుట్టం చూపుగా వెళ్ళాలి అనుకుంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆస్వాదిస్తూ, అంటే నిన్ను ఆస్వాదిస్తూ, నిన్ను చక్కగా రిసీవ్ చేసుకుంటూ, నిన్ను సంతోషపరిచేటట్లుగా ఉండి, ఆ ఇంటి వాతావరణం అంతా కూడా ఆనందంగా ఉండి, ఆ ఇంట్లో బంధాలన్నీ కూడా సంతోషంగా ఉంటేనే నువ్వు వెళ్ళి నాలుగు రోజులు ఉండగలుగుతావు. అలా కాకుండా ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా కొట్టుకుంటూ, తన్నుకు చస్తూ, గొడవలు పడుతూ ఉంటే నీకు ఒక్క నిమిషం కూడా ఆ ఇంట్లో ఉండబుద్ధి కాదు. అంతే కదా? అలాగే మహాలక్ష్మీదేవి కూడా ఎవరైతే ఆనందంగా ఉంటారో, ఎవరైతే సంతోషంగా ఉంటారో, ఎవరైతే నవ్వుతూ, ఏ ఇంట అయితే పసిపిల్లల నవ్వులు, పట్టీల కాళ్లతోటి ఆడపిల్లలు గంతులు పెడుతూ చక్కగా చకచకమని చెప్పి పనులు చేసుకుంటూ, ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ, నవ్వుతూ కలకలలాడే ఇంటికి ఆ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కోపంతో, ఆవేశంతో ఊగిపోతూ దుష్టమైన మాటలు, బూతుల మాటలు మాట్లాడుకునే వారింటికి ఆ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టదు. బిడ్డా, ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకొని తీరాలమ్మా. అప్పుడే నీ జీవితంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. ఎందుకు చెప్తున్నానా అని చెప్పి ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా మంచే జరుగుతుంది. కోపాన్ని తగ్గించుకో. నీ కోరిక తప్పకుండా ఆ మహాలక్ష్మీదేవి తీరుస్తుంది. నీ కోరిక ఎంత పెద్దదైనా కానీ అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. బిడ్డ, చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెప్పాను అంటే కనుక, నీ చుట్టూ పది మంది ఉన్నప్పుడు నిన్ను ఎవ్వరూ కూడా గెలవాలి అని చెప్పి నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఇప్పటి రోజుల్లో లేరు తల్లి. నువ్వు బాధపడిపోతూ ఉంటే ఇంకాస్త నిన్ను కృంగతీసే వాళ్ళే ఉంటారే తప్పితే, నిన్ను బాధ పెట్టాలి అని చెప్పి చూసేవాళ్ళు ఉంటారే తప్పితే, నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. కాబట్టి అసలు నీ వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు అని చెప్పి గ్రహించి అడుగు ముందుకు వేయటం నేర్చుకో. నీ యొక్క పర్సనల్ విషయాలు కూడా అందరితో పంచుకోకు తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ ఆంతర్యం, ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నానండి. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మూడు వేల మంది చూస్తుంటే మూడు వందల లైక్లు మాత్రమే వస్తున్నాయి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మీ భవిష్యత్తుకు ఒక పునాది బాట వేయడం కోసమే చెప్తారే తప్ప మిమ్మల్ని ఎప్పుడూ కూడా నాశనం చేయాలి అని చెప్పి చెప్పరు. కాబట్టి కనీసం బాబాగారు మీకు సంకల్పాన్ని అందిస్తున్నందుకు, మీకు బలమైన సందేశాన్ని అందిస్తున్నందుకైనా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీ మీద ఉండాలి అని చెప్పి, మీ కుటుంబం మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.